పార్టీ శాసనసభ్యులు డాక్టర్ సతీశ్వర నారాయణ రెడ్డి వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు సహారంతో ఉంటూ వైఎస్ఆర్సిపి పార్టీను గ్రామాలలో మరియు నియోజకవర్గ స్థాయిలో ముందుకు తీసుకువెళ్లాలని చెబుతూ ఓటమి శాశ్వతం కాదు గెలుపు కోసం ముందుకు సాగుతూ మనవంతు ప్రయత్నం మనం చేస్తూ ప్రతి గ్రామాలలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఉండగా అండగా ఉంటామని అన్నారు బుధవారం అనపర్తిలోని పార్టీ కార్యాలయంలో జరిగిన అనపర్తి మండల స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ మరియు ప్రతి గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు ఒకరికొకరు కలిసిమెలిసి వచ్చే ఆపదలను ఎదుర్కోవాల్సిన ఎదుర్కోవాలని పేర్కొన్నారు అదేవిధంగా అధికార పార్టీ వాళ్ళు ఇటువంటి కార్యాచరణలు చేపట్టిన వాటిని అధిగమిస్తూ న్యాయ వ్యవస్థ ద్వారా తగిన పరిష్కారం చేకూరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్య నారాయణ రెడ్డి మరియు అనపర్తి మండల

ஜன்மோன் ரெடி பார்த்து ஆதரவு தப்பி மஞ்சள் அதே விதமாக கடப்பட போன எலக்ஷன் கேமாரி எக்கிரேகா கூட அக்கடி எக்கேட்னா பதக்கம் எப்படும் ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మనం అందరూ కూడా కట్టుబడి ఉండాలి ఎందుకంటే ఇది ఒక నియోజకవర్గం కానీ ఒక గ్రామం కానీ కాదు మొత్తం అంతా ఈ రకాన్ని ఎన్ని తీసుకున్నారు ప్రజలంటే వాళ్ళ నిర్ణయాన్ని మనం శిక్ష వహిస్తూ ఎక్కడ ఏ రకంగా దెబ్బతిన్నామో దాన్ని మనం రెక్టిఫై చేసుకుని బాగుందనే మనం ఉండాలని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా మరి ఏదైనా సరే పార్టీలు గెలవడం వాడటం సహజం మరి మనం గెలిచినప్పుడు ఉంది మరి తెలుగుదేశం కానీ ప్రజానికి ఎవరైతే మిత్రపక్షాలు ఉన్నారో బీజేపీ కానీ జనసేన కానీ వాళ్ళ మీద ఎవరి మీద కూడా మనం దాడులు చేయలేదు ఈ రకంగా ఎప్పుడు కూడా హింసించలేదు చూస్తున్నాం వీడియోలు కూడా పెట్టేస్తున్నారు నిజంగా దెబ్బతిన్న యోగం చూస్తే చాలా బాధ అనిపిస్తుంది ఎందుకంటే రాజకీయం అన్నాక పోలింగ్ దగ్గర నుంచి ఎవరైనా దోహం ఏడాది చేస్తే ఆపోజిషన్ పార్టీ వాళ్ళు అన్న ఆపోజిషన్ వాళ్ళు ఎవరైనా సరే అడుగుంటారు అది సహజం అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా పోస్టింగ్లు ప్రతి పార్టీ వాళ్ళు కూడా పెట్టుకుంటారు అనేవాళ్ళు వ్యతిరేకిన దాన్ని దేనో సాగుగా చూసి దాడులు చేయడం ఎంతవరకు న్యాయం అన్నది ఒకసారి ఆలోచన అనుకుంటే నా మీద నా కుటుంబ సభ్యుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎన్ని రకాలుగాను లేని ఉన్నట్టు కానీ ఆరోపణలు చేస్తే ఎన్ని పోస్టింగ్లు పెట్టలేదు మరి అప్పుడు మనం అధికారంలో ఉన్నాం నిజంగా ఈ రకంగా పోస్టింగ్లు పెట్టారంటే మనం మరి దాడులు చేయి చెప్పుడన్నా చేసామా ఎవ్వరి మీద కూడా దాడులు చేయలేదు ఎందుకంటే ప్రజలు తెలుస్తుందిలే ఎవరు మంచిగా చెట్ అన్నదానించే కానీ ఆ రకం సంస్కృతి మంచిది కాదని మనం భావించేప్పుడు కూడా దాడులకి మనమే కాదు మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా గ్రామాల్లో ఆ రకంగా ఎవరో కూడా పాల్పడలేదు అయినా ఈ వేళ వాళ్ళు ఏంటంటే ఎక్కడో చిన్న సంఘటన జరిగితే దాన్ని బోధల్లోనో జీవించి తీసి ఏ రకంగా హింసిస్తున్నారు ఏ రకంగా బాధిస్తున్నారు అన్నది చూస్తున్నాం వాళ్ళ చేతే సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టించడం మళ్ళీ నేను ఈ పార్టీ జెండా పట్టుకోని వాళ్ళ చెప్తే మరి చెప్పించడం అంటే ఎంత దారుణంగా ఉందా చూడండి ఏది ఏమైనా ప్రజాస్వామ్యంలో పది మంది ఏకపోయినా పది మంది ఉన్నా లేకపోయినా ఎవ్వరూ కూడా ప్రజలు మనసు ఒక్కడమే ఊరికి పది మంది అన్నట్టు యాభై మంది అంటే వంద మంది ఉన్నంతట్లు మార్చే దాని నిదర్శనమే రెండు వేల పంతొమ్మిదిలో మన నియోజకవర్గంలో జరిగిన ఎలక్షన్లు ఉదాహరణకు తీసుకుంటే సుమారు పదిహేను మంది వరకు లో పదిహేను మంది మన సర్పంచులు ఉన్నారు అదే విధంగా మిగతా వాళ్ళందరూ కూడా తెలుగుదేశం మండల ప్రెసిడెంట్లు కానీ జిల్లా పరిషత్ సభ్యులు కానీ అందరూ కూడా టీడీపీ అయినా మనం గెలుసాం ఈ రోజున సుమారు యాభై మంది వరకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రేక్షకులు ఉన్నారు నాలుగు మండలాలు వైఎస్ఆర్ఏ నాలుగు జడ్పీటీసీలు వైఎస్ఆర్ఏ మరి ప్రభుత్వానికి సంక్షేమ పథకాలు ఇచ్చింది ఇన్ని పద